హాయ్ అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ భోగి అండి. ఈ సంక్రాంతికి నేను తీసుకున్న శారీ అయితే చాలా సింపుల్, అలాగే డిజైన్ కూడా సింపుల్గా పెట్టుకోవాలనిపిస్తుంది కదా, ఎందుకంటే మనం కుట్టుకోవడానికి అస్సలు టైం ఉండదు కాబట్టి ఈ ప్యాటర్న్స్ యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్గా నా బ్లౌజ్ మీద ఈ ప్రిన్సెస్ కట్ని యూజ్ చేసి చేసి ట్రై చేస్తున్నాను.
కట్
మరి ఎలా వస్తుందో చూడాలి. పండగ బట్టలన్నీ కంప్లీట్ చేస్తాను, ఎందుకంటే అంతగా మోడల్ బ్లౌజులు ఇక్కడ పెద్దగా రావు కాబట్టి మామూలు బ్లౌజులే ఇంతవరకు కుట్టేసి ఆప్ చెప్పేసాను. ఇంకా ఈ రోజు మాత్రం భోగి సాయంత్రం వరకు కూడా కొత్త బట్టలకి చేతులు అతకమని అలాంటి బట్టలు వస్తూ ఉంటాయి, అవి కొంచెం కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా రేపొద్దున్న సెలవు.
ఇక రేపు
పట్టుకొచ్చే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, అయితే అవదని చెప్పేస్తాను. ఇక ఇంట్లో పనులు గట్రా ఉంటాయి కదండి పండగంటే. ఇక్కడ చూడండి, మీకు టిప్ చెప్తాను. గమ్ముతో అంటించారు కదా ఈ స్టోన్స్ చిన్న చిన్నవి, ఈ వీటికి కొంచెం వ్యాజిలిన్ని సూదికి రాశారనుకోండి సాపీగా పడుతుంది కుట్టయితే. ఇది సూది విరగని స్టోన్సే కానీ మనకి గమ్ము వల్ల స్టిక్ అయిపోతూ ఉంటుంది సూది. కొంచెం వ్యాజిలిన్ రాసుకుని ట్రై చేయండి, చాలా సాఫీగా వస్తుంది.
ఇక మీ.
పండగ బట్టలన్నీ కుట్టేసి అప్ చెప్పేశారా? ఇంకా లాస్ట్ లాస్ట్గా వచ్చిన వాళ్ళకి ఇంకా అవదని చెప్పేస్తారా? లేదంటే మాటి మాటికి మిషన్ ఎక్కి అదో పని పెట్టుకుంటారా? ఇంకా పనులన్నీ ఆగిపోతాయి అలాగైతే. ఇంక ఈ రెండు రోజులే కదండి డబ్బులు సంపాదించుకునేది. వీడియోకి ఒక లైక్ చేయండి. బాయ్.